గౌతమ్ అదానీ ప్రపంచ కుబేరుల్లో మూడో స్థానంలో ఉన్నారు. ఆయన అధీనంలో రేవులు, విమానాశ్రయాలు, విద్యుత్ ప్లాంట్లు, ట్రాన్స్మిషన్ లైన్స్, సిమెంట్ కంపెనీలు, డేటా సెంటర్లు, రోడ్లు, గోడౌన్లు, రక్షణ ప్రాజెక్టు, సెమీకండక్టర్లు తయారు చేసే కంపెనీలు, గ్రీన్ హైడ్రోజన్ కంపెనీలు, బ్యాటరీలు తయారు చేసే కంపెనీలు ఉన్నాయి. స్వల్పకాలంలో ఆయన చాలా సంపద పోగేశాడు. ప్రధాని నరేంద్ర మోడీకి సన్నిహితుడైన గౌతమ్ అదానీ క్రోనీ క్యాపిటలిస్ట్, ఆశ్రిత పెట్టుబడిదారుడు అనే ముద్ర పడిపోయింది. ఇప్పుడు America Securities and Exchanges Commission ఆ ఉచ్చులో ఆయన ఇరుక్కున్నట్టుగా భావిస్తున్నారు. అమెరికా న్యాయశాఖ అదానీ గ్రూప్పై 5 క్రిమినల్ కేసులు పెట్టింది. టాటాలు, అంబానీలు, అదానీలు అంతర్జాతీయంగా బహుళజాతి కంపెనీలతో పోటీ పడేలా భారత ప్రభుత్వం ప్రోత్సహిస్తున్నది. నిజానికి అదానీకి ఎవరైనా ప్రత్యర్థులుగా తయారైతే, అలాంటి అవకాశం ఉంటే వారిపై దేశీయంగా ప్రభుత్వ ఏజెన్సీల ద్వారా దాడులు చేస్తున్నారు. టెండరింగ్ ప్రక్రియలో ఆయనకు పోటీ పడిన వారిపై ప్రభుత్వ ఏజెన్సీలు విరుచుకుపడుతున్నాయి. చైనా కంపెనీలకు ధీటుగా మౌలిక సౌకర్యాల రంగంలో అదానీ గ్రూపును తయారు చేయాలన్నది కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా కనిపిస్తున్నది. అయితే ఆ ప్రయత్నం అంత సాఫీగా జరిగే అవకాశం లేదు. 2 సంవత్సరాల క్రితం హిండెన్బర్గ్ రీసెర్చ్ అదానీ గ్రూపు కార్యకలాపాలపై ఇచ్చిన నివేదిక అదానీ ప్రతిష్టను బాగా దెబ్బతీసింది. ఆస్ట్రేలియా నుంచి దిగుమతి చేసుకున్న బొగ్గుకు అధిక ధరలను నమోదు చేసి ఒప్పందం మేరకు గుజరాత్ విద్యుత్ సంస్థ నుంచి అదానీ భారీగా అక్రమంగా నిధులు రాబట్టుకున్నారన్నది ఆరోపణ. ఈ ఆరోపణలపై ఇండియాలో సెబీ, ఈడీ వంటి సంస్థల దర్యాప్తు జరిపి తప్పిదాలు ఏమీ జరగలేదని తేల్చేశాయి. అయితే ఈసారి అమెరికా ప్రాసిక్యూటర్లు రంగంలో దిగారు. దీనితో అంతర్జాతీయ మార్కెట్లో $600 మిలియన్ బాండ్ల జారీకి అదానీ కంపెనీలు ఉపసంహరించుకోవాల్సి వచ్చింది. అయితే గతంలో బొఫోర్స్, రాఫేల్, పెగాసస్, 3G కుంభకోణాల్లో చివరికి ఎవరిపైనా చర్యలు తీసుకోలేకపోయారు, ఏది నిరూపించలేకపోయారు. ఇది కూడా అలాగే ముగిసిపోవచ్చు. కొంతకాలం ప్రజలకు మాత్రం విప్ర వినోదం తప్పదు. అయితే నిధుల సమీకరణ కష్టం కావటంతో అదానీకి అన్ని రకాల కష్టాలు వస్తాయి. కొలంబో రేవులో కొత్త టెర్మినల్ నిర్మించడం, $440 మిలియన్ పవన విద్యుత్ ప్రాజెక్టులు ఏర్పాటు చేయడంలో ఇబ్బందులు తప్పవు. నైరోబీ విమానాశ్రయాన్ని విస్తరించి 30 సంవత్సరాలు నిర్వహించడానికి అదానీ కుదుర్చుకున్న ఒప్పందంపై $250 కోట్ల ప్రాజెక్టు కూడా ప్రస్తుతం వివాదంలో పడుతుంది, దానిపై ప్రభావం పడుతుంది. $736 మిలియన్ 4 విద్యుత్ ట్రాన్స్మిషన్ లైన్స్ ఏర్పాటు కూడా ప్రశ్నార్థకం కానుంది. ఆస్ట్రేలియాలోనే కాకుండా ఆఫ్రికా దేశాల్లోనూ అదానీ గ్రూపు తన ప్రతిష్టను కోల్పోయింది.
ఇదిలా ఉండగా అమెరికాలో ఇన్వెస్టర్ల నుంచి నిధులు సేకరించిన అదానీ గ్రూపు వారికి వాస్తవాలు తెలియజేయలేదని, కొన్ని నిజాలను దాచిపుచ్చిందని, కొన్ని అబద్ధాలు చెప్పిందని అమెరికా ఏజెన్సీలు ఆరోపిస్తున్నాయి. కంపెనీ ఉత్పత్తి చేసే విద్యుత్ కొనుగోలుకు అంగీకరించిన 5 రాష్ట్ర ప్రభుత్వాల అధికారులకు అదానీ గ్రూపు సంస్థలు 2029 కోట్ల రూపాయలు లంచాలు ఇచ్చారని ఎస్ఈసి ఆరోపిస్తున్నది. ఈ ఆరోపణలో నిజాలను ఇంకా నిర్ధారించాల్సి ఉంది. ఈ మొత్తంలో 1750 కోట్లు వైసీపీ అధికారంగా ఉండగా ఇచ్చారని కూడా ఆరోపణలు వచ్చాయి. తమిళనాడు, జమ్మూ కాశ్మీర్, ఒడిశా, ఛత్తీస్గఢ్లపై కూడా ఆరోపణలు వచ్చాయి. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు నేరుగా అదానీ కంపెనీ నుంచి విద్యుత్ కొనుగోలు చేయలేవు. సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ సెకి నుంచి మాత్రమే కొనుగోలు చేయగలుగుతాయి. సెకి కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే సంస్థ. అమెరికా ప్రాసిక్యూటర్ల కథనం ప్రకారం కేంద్ర ప్రభుత్వం సంస్థ solar energy corporation of India నుంచి 4 గిగావాట్ల ప్రాజెక్టును న్యూఢిల్లీ సంస్థ అజూర్ పవర్ దక్కించుకుంది. అయితే అది లంచాల్లో తన వాటాను చెల్లించలేకపోవడంతో ఆ సంస్థ పొందిన కాంట్రాక్టులో కొంత భాగాన్ని ఎస్ఈసిఐ సెకీ ద్వారా అదానీ గ్రూప్ దక్కించుకుంది. అదానీ గ్రూప్ షేర్లలో అవకతవకలు జరుగుతున్నాయంటూ 2023 జనవరిలో హిండెన్బర్గ్ రీసెర్చ్ ఆరోపణలు చేయడంతో గత ఏడాది గ్రూప్ సంస్థల విలువ భారీగా పతనమై ఏకంగా $150 బిలియన్ కరిగిపోయిన సంగతి తెలిసిందే. అంటే స్టాక్ మార్కెట్లో బుల్స్ అండ్ బేర్స్ మధ్య పోటీ జరిగినప్పుడు ఇలాంటి వార్తలను సృష్టించి కంపెనీల విలువ తగ్గించి అప్పుడు కొనుగోలు చేసి మళ్ళీ మేము ఇచ్చిన నివేదిక కరెక్ట్ కాదన్న అంశాన్ని లీక్ చేసి మళ్ళీ షేర్లు పెంచుతుంటారు. అదొక గేమ్. అంటే పెద్ద పెద్ద స్పెక్యులేటర్లు ఆడే గేమ్. ఆ గేమ్లో కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలను, కేంద్ర ప్రభుత్వాలను కూడా బదనాం చేసే ప్రయత్నం జరుగుతుంది. ఆ విషయాన్ని కూడా ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. అమెరికాలో ఏజెన్సీలు పూర్తి సమాచారం లేకుండా 5 రాష్ట్ర ప్రభుత్వాలపైన, కేంద్ర ప్రభుత్వం పైన ప్రత్యక్షంగా పరోక్షంగా విమర్శలు చేయటం పలువురు పరిశీలకులను ఆశ్చర్యపరిచింది. అమెరికాలో అధ్యక్షుడు మారనున్న తరుణంలో ఇటువంటి నివేదికలు లీక్ కావటము కూడా ప్రశ్నార్థకమైంది. అంటే వెళ్ళిపోయే ముందు బైడెన్ ప్రభుత్వం ఇటువంటి గేమ్స్కి తెరతీసిందా, ట్రంప్ అధికారంలోకి వచ్చాక ఎటువంటి నిర్ణయం తీసుకుంటాడు అనేది చూడాల్సి ఉంది. అంటే అధికారాన్ని నుంచి తప్పుకోకముందే కొన్ని సమస్యలను ట్రంప్ మెడ చుట్టూ వేయాలని, ఆయనను ప్రతిష్ట పాలు చేయాలని కూడా బైడెన్ ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉండవచ్చు. అంటే ఇది అంత స్పెక్యులేషన్, ఇది ఎవరికీ స్పష్టంగా చెప్పలేరు. అది పొలిటికల్ డెసిషన్స్ మీద ఇవన్నీ ఆధారపడి ఉంటాయి.
కీలక సమయాల్లో తిరుపతి లడ్డు వివాదాన్ని దేశవ్యాప్తంగా చర్చనీయాంశం చేసిన కొన్ని చీకటి శక్తులు ఇప్పుడు అదానీ వివాదాన్ని పెద్ద చర్చగా మారుస్తున్నాయి. అందులో భాగంగానే కొన్ని రాజకీయ పార్టీలను శాశ్వతంగా దెబ్బతీసే వ్యూహంగా భావిస్తున్నారు. అంటే ప్రాంతీయ రాజకీయ పార్టీలు అంటే నవీన్ పట్నాయక్ బీజేడీ, జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ ప్రభుత్వాలను, పార్టీలను శాశ్వతంగా నాశనం చేసే వ్యూహంతో దుష్ప్రచారానికి పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నారా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇందులో ఏమి ప్రూవ్ కాకుండానే ఇలాంటి వ్యవహారాలు నడుస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ ట్రయల్ బై మీడియా అంటాం కదా, అలాంటిది జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో చీకటి మీడియా జగన్ ప్రభుత్వం విష ప్రచారం ప్రారంభించింది. నిజానికి 2014-19 సంవత్సరాల మధ్య చంద్రబాబు ప్రభుత్వం విద్యుత్ యూనిట్ సగటుకు 5.90 రూపాయలకు కొనుగోలు చేసింది, అంటే దాదాపు 6 రూపాయలు. 2016లో సెకీ వద్ద చంద్రబాబు ప్రభుత్వం యూనిట్ 4.50 అంటే 4.5 రూపాయలకు కొనుగోలు చేసింది. దీనికి అదనంగా 2 రూపాయలు ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ ధరలు, అంటే విద్యుత్తును ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రానికి సరఫరా చేయడానికి ట్రాన్స్మిషన్ ధరలు కూడా చెల్లించింది. 2021లో జగన్ ప్రభుత్వం యూనిట్కు 2.49, చంద్రబాబు ప్రభుత్వం 4.50 ప్లస్ 2 రూపీస్ అంటే 6.50. ఇప్పుడు జగన్ ప్రభుత్వం 2.49 అంటే 2.5 రూపాయల కంటే తక్కువ చేసింది. దానికి ట్రాన్స్మిషన్ ఛార్జీలు లేవు. అయినా చీకటి మీడియాలో ఎటువంటి ప్రచారం జరుగుతుందో చూస్తున్నారు కదా. వాళ్ళు చాలా కాలం అంటే చంద్రబాబు ప్రభుత్వం అధికారంలో ఉండగా ఈ సాంప్రదాయేతర విద్యుత్ కంపెనీలకు చాలా ఎక్కువ ధర చెల్లించటం వల్ల 25 సంవత్సరాల్లో 85,000 కోట్ల నష్టం ప్రజలకు జరిగిందని, ప్రజల మీద అదనపు భారం పడుతుందని గతంలో విమర్శలు వచ్చాయి. ఆ విమర్శలకు ప్రతి విమర్శలుగా ఇప్పుడు 2 లక్షల కోట్లు, 3 లక్షల కోట్లు అదనపు భారం పడుతుందంటూ దుష్ప్రచారం చీకటి శక్తులు ప్రారంభించాయి. పైగా సెకీ తనకు తానుగా యూనిట్ 2.49 రూపాయలకే సరఫరా చేస్తామని లేఖ రాస్తూ ముందుకొచ్చింది. సెకీ ధరతో ఏటా 3,750 కోట్లు ఆదా అవుతుంది. ఆ 3,750 కోట్లే నష్టంగా భావిస్తున్నాను. అదేంటో అది విచిత్రమైన లాజిక్. ఆ లాజిక్ మనకు అర్థం కాదు. సెకీ ఒప్పందం వల్ల ఇంటర్స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జీల నుంచి మినహాయింపు. గతంలో ఏ ప్రభుత్వం ఏ ముఖ్యమంత్రి హయాంలో అయినా ఇంత కారు చౌకగా 7,000 మెగావాట్ల విద్యుత్ కొనుగోలు ఒప్పందం జరగలేదు. యూనిట్కి 2.49 చొప్పున 25 ఏళ్ల పాటు నిరంతరాయంగా విద్యుత్ సరఫరా చేస్తామంటే ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా ఏ ఇంగితమైన నాయకుడైనా కాదంటారా? అంటే మా ఎలక్ట్రిసిటీ లాబీ, ఎలక్ట్రిసిటీ మాఫియాకు ఒత్తిడికి లొంగకపోవటం వల్ల ఇటువంటి ప్రచారం చేస్తున్నారా అన్న అనుమానాలు కూడా వ్యక్తం అవుతాయి. ఈ ఒప్పందం కేంద్రం రాష్ట్రం మధ్య జరిగితే లంచాలకు అవకాశం ఉంటుందా?
అది సెక్కి కేంద్ర ప్రభుత్వ సంస్థ అని చెప్పుకున్నాం కదా. కేంద్రం ఎక్కడైనా రాష్ట్రాలకు లంచం ఇస్తుందా? ఈ ప్రక్రియలో లంచాలు ఇచ్చేందుకు ఆస్కారం ఎక్కడుంది? అసలు అధిక ధరలకు పీపీఏలు చేసే అడ్డగోలు స్కాములకు పాల్పడిందే చంద్రబాబు. యూనిట్ 6.99 చొప్పున కొనుగోలు చేసిందే చంద్రబాబు. దీర్ఘకాలిక ఒప్పందాలతో 35,000 కోట్ల భారం బాబు నిర్వాకం కాదా అన్న ప్రశ్నలు కూడా తలెత్తుతున్నాయి. రెట్టింపు ధరలతో జరిగిన ఈ ఒప్పందాలు ముడుపుల కోసం కాక మరెందుకంటున్న విద్యుత్ రంగ నిపుణులు. అయితే సందు దొరికింది కదా అని చంద్రబాబు నాయుడు గారు రంగప్రవేశం చేశారు. ఆయన కుదుర్చుకున్న పీపీఏ ఒప్పందాల భాగోతం అంటే ఆయన ఎన్టీఆర్ని పడగొట్టేసి అధికారంలో వచ్చిన కొత్తలో పీపీఏ ఒప్పందాలు చాలా కుదిర్చాడండి. ఆ వివరాలు దగ్గుపాటి వెంకటేశ్వర, ఆయన తోడలుడు దగ్గుపాటి వెంకటేశ్వర రాసిన నడుస్తున్న చరిత్రలో చాలా 2 పేజీల్లో వివరించారు చక్కగా. ఆ ఒప్పందాలపై సంతకం చేయని ఇంధన కార్యదర్శి చేయడం ఇష్టం లేని ఇంధన కార్యదర్శి రాజీనామా కూడా చేశారు. ఆ విషయాన్ని కూడా దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు తన పుస్తకంలో ప్రస్తావించారు. అయితే చంద్రబాబు గారు ఏమంటున్నారో చూడండి. ముడుపుల మసకతో వైఎస్ జగన్ రాష్ట్ర ప్రతిష్టను మంటగలిపారని ముఖ్యమంత్రి మండిపడ్డారు చంద్రబాబు. ఈయన కొత్తగా భర్తృహరి ఈ స్థాయిలో సుభాషితాలు చెప్తూ ఉంటారు, మనకు తెలిసిందే కదా. ఎవరు తప్పు చేసినా వదిలే ప్రసక్తే లేదన్నారు. వదిలేస్తే మరొకరు తప్పు చేసే పరిస్థితి వస్తుందని చెప్పారు. మరి ఎవరెవరు తప్పులు చేయడం ద్వారా మీరు అటువంటి ఒప్పందాలు కుదుర్చుకున్నారు చంద్రబాబు గారు? అయితే ఇక్కడ ప్రజలు కొన్ని వాస్తవాలు తెలుసుకోవాల్సి ఉంటుంది. సౌర విద్యుత్ ఉత్పాదక సంస్థల నుంచి సెకీ కొనుగోలు చేసి దాన్ని రాష్ట్ర ప్రభుత్వ పంపిణీ సంస్థలకు అమ్ముతుంది. రాష్ట్ర ప్రభుత్వం దాని పంపిణీ సంస్థలకు సెకీ నడుమనే ఒప్పందాలు ఉంటాయి. అట్లాగే ఉత్పాదక సంస్థలకు సెకీకి మధ్య వ్యవహారం నడుస్తుంది. ఈ సంస్థలలో అదానీ పవర్ అనేది కూడా ఒకటి. ఉత్పాదక సంస్థలతో ప్రత్యక్ష సంబంధమే లేని రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు అదానీ అనేవాడు లంచాలు ఎలా ఇస్తాడు, ఎందుకు ఇస్తాడు అంటే, ఏమన్నా బాండ్ విడుదల చేసేటప్పుడు నీ ఉత్పత్తి చేసిన విద్యుత్ ఎవరు కొనుగోలు చేస్తారు అనే అంశం చర్చకు వస్తుంది. అటువంటి హామీలను పొందటానికి ఏమైనా డబ్బులు చేతులు మారాయా, అగ్రిమెంట్స్ పొందటానికి డబ్బులు చేతులు మారాయా అనే విషయము భవిష్యత్తులో తేలుతుంది. అది అమెరికా ఏజెన్సీలు కానీ ఇండియా ఏజెన్సీలు కానీ ఆ విషయం తెలిస్తే తప్పు జరిగిందని మాత్రం ఒప్పుకోవాల్సి ఉంటుంది. అలాంటిది జరిగింది, ఏమీ ప్రూఫ్ లేకుండానే ట్రయల్ బై మీడియా ప్రారంభించేశారు. ఇలాంటిది చాలా సర్వసాధారణంగా జరుగుతుంటుందండి, అగ్రిమెంట్లు జరగటము, వాటిని ఉల్లంఘించటము. మనకి ఉదాహరణకి రిలయన్స్ వారు కేజీ బేసిన్లో కేజీ బేసిన్లో పెట్టుబడులు పెట్టే ముందు రిలయన్స్ పవర్ అనేది అనిల్ అంబానీకి చెందిన కంపెనీకి నువ్వు ఎవరి దగ్గర నుంచి విద్యుత్ కొనుగోలు గ్యాస్ కొనుగోలు చేస్తావు అనే వ్యవహారం వస్తే ఆయన ఆస్తులు ముకేష్ అంబానీ, ధీరుభాయ్ అంబానీ ఆస్తులు పంపకం చేసేటప్పుడు వాళ్ళకు ఒక అగ్రిమెంట్ కుదిరింది. నేను ఎన్టీపీసీకి ఏ రేటుకు గ్యాస్ సరఫరా చేస్తానో అనిల్ అంబానీకి కూడా ఆ రేటుకే గ్యాస్ సరఫరా చేస్తాను అని ఒప్పందం కుదుర్చుకున్నారు. అయితే గ్యాస్ ఉత్పత్తి ప్రారంభమైన తర్వాత గ్యాస్ ఆ ధరకు సరఫరా చేయలేనని మొండికేశాడు ముఖేష్ అంబానీ. అప్పుడు కోర్టుకు వెళితే కోర్టు ఈ వివాదాన్ని మీరే తేల్చుకోండి, కుటుంబం మీ తల్లి దగ్గర కూర్చుని తేల్చుకోండి అంటూ ఇచ్చింది. చివరికి ఆ కోర్టు ఏం తీర్పు చెప్పింది అంటే ప్రభుత్వం నిర్ణయించాలని తీర్పు చెప్పింది. అప్పుడు మన్మోహన్ సింగ్ ప్రభుత్వం ఏమో ఉన్నది. ఆ దశలోనే జైపాల్ రెడ్డి, రాష్ట్రానికి చెందిన జైపాల్ రెడ్డిని ఆ శాఖకు మంత్రిగా చేశారు. ఈ రేటు పెంచడం సాధ్యం కాదని ఆయన ఉన్న వైఖరికి నిరసనగా ఆయనకు 1 వీక్ 10 డేస్లోనే ఆ మంత్రిత్వ శాఖ నుంచి సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖకు మార్చేశారు. చివరికి దాని మీద ఒక గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ GOM అని ఏర్పాటు చేసి దానికి ప్రణబ్ ముఖర్జీ నాయకత్వం వహించి ధరలను $3.5 నుంచి $8 వరకు పెంచడానికి అనుమతిచ్చారు. అంటే ఏ స్థాయిలో లాబియింగ్ జరుగుతుంది, ఏ స్థాయిలో నిజాలను అబద్ధాలుగాను అబద్ధాలు నిజాలుగాను మారుస్తారు, ఎవరైతే నిజాయితీకి నిలబడ్డారో వాళ్ళని ఏ విధంగా టార్గెట్ చేస్తారన్నది జైపాల్ రెడ్డి గారి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు అంతే నిజాయితీ ప్రదర్శించినందుకు టార్గెట్ చేశారా లేదో మనకు తెలియదు. అంటే we cannot endorse or certify his character now at this stage. ఏం జరుగుతుందో చూద్దాం. సెకీతో పాటు ప్రైవేటు ఉత్పత్తిదారుల వద్ద నుంచి ప్రత్యక్షంగా యూనిట్కి 6.99కి పెట్టి అప్పటి చంద్రబాబు ప్రభుత్వం అడ్డగోలుగా కొనుగోలు చేసిన మాట నిజమే. ప్రజాధనాన్ని ప్రైవేటు సంస్థలకు దోచిపెట్టినందుకు కుంభకోణం జరిగితే అప్పుడే జరిగి ఉండాలి. జగన్ ప్రభుత్వం ఒప్పందంలో చేసుకున్న సమయంలోనే ఇంకో 4 రాష్ట్రాలకు కూడా సెకీ ఒప్పందం చేసుకుంది. తమిళనాడు, ఒడిశా, ఛత్తీస్గఢ్, జమ్మూ కాశ్మీర్లలో అధికారులకు ఎలాంటి లంచాలు ఇవ్వకుండా ఒక ఏపీ అధికారులకు మాత్రమే ఇవ్వాల్సిన అవసరం అదానీకి ఎందుకు వస్తుంది? సెకీ మధ్యలో ఉండగా రాష్ట్రాల అధికారులకు అదానీ రాయబారాలు ఎందుకు ఉంటాయి? తమిళనాడు, ఒడిశా, తమిళనాడు డిఎంకే ప్రభుత్వం ఉంది, ఒడిశాలో బీజేడీ ప్రభుత్వం ఉంది, ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, జమ్మూ కాశ్మీర్ కేంద్రం స్వయంగా అధికారంలో ఉంది. ఆ దశలో ఒప్పందాలు కుదిర్చినప్పుడు ఆ రాష్ట్ర ప్రభుత్వాలకు ఇవ్వని లంచాలు ఆంధ్రప్రదేశ్లోనే ఇచ్చారా? మనకు తెలియదు.
అమెరికాలో సెక్యూరిటీ ఎక్స్చేంజ్ కమిషన్కు ఓ 2 ఆకాశరామన్న లేఖలు వచ్చాయట. ఆ లేఖల సారాన్ని ఎస్ఈసి ఫిర్యాదు చేయగా న్యాయశాఖకు అందజేసింది. ఎస్ఈసి ఫిర్యాదుగా స్వీకరించి న్యాయశాఖకు అందజేసింది. అదానీ కాందాలోని సాగర్ అదానీ టెలిఫోన్ మెసేజ్ల ఆధారంగా ఒప్పందాల కోసం రాష్ట్రాల అధికారులకు లంచాలు ఇచ్చారని FBI నేరారోపణ చేసింది. ఇది నేరారోపణ, ఇండిక్ట్మెంట్ మాత్రమే, నేర నిరూపణ కాదు. దీనిపై అమెరికా న్యాయశాఖ అదానీ పరివారానికి నోటీసులు ఇచ్చింది. మొత్తం వ్యవహారంలో ఎక్కడా జగన్మోహన్ రెడ్డి పేరు కానీ ప్రస్తావన కానీ లేదు. కానీ చీకటి మీడియా సంస్థలు మాత్రం జగన్ ప్రతిష్టకు భంగం కలిగే విధంగా పతాక శీర్షికలు పెట్టాయి. సీరియల్ కథనాలను రాసేస్తున్నాయి. వ్యక్తిత్వదానానికి ఇంతకంటే పెద్ద ఉదాహరణ ఉంటుందా? గతంలో కేవీపీ రామచంద్రరావు గారు ఏదో మైనింగ్ కంపెనీలో ఒక విశిష్టమైన ఖనిజాన్ని ఎగుమతి చేయటంలో లంచాలు తీసుకున్నాడని, ఖనిజాన్ని తవ్వటానికి లంచాలు తీసుకున్నాడని పోలింగ్ రోజు పోలింగ్ ముందు రోజు, చాలా సంవత్సరాలు అయిపోయింది, నాకు ఖచ్చితంగా గుర్తులేదు, ఈనాడు పత్రికలో పతాక శీర్షిక వచ్చిందండి. తర్వాత కేసు ఏమైంది, అసలు అందులో వివాదం ఉన్నదా, ఏమీ తెలియకుండా ప్రజలను చీకట్లో ఉంచేశారు. అంటే these are all games played by politicians, corporates and media. ఇది అర్థం చేసుకోవాలి. ఒక విద్యుత్ రంగంలోనే జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయకుల ఆలోచన, వారు చేపట్టిన కార్యక్రమాలు పరిశీలిస్తే వారి వ్యక్తిత్వాలు ఏమిటో తేటతెల్లమవుతుంది. గతంలో 3 సార్లు ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు నిర్వహించారు. ప్రజల మీద భారాన్ని మోపడం ఆయన నైజం. కట్టలేమన్న వారిని కాల్చి చంపడం ఆయన చరిత్ర. వ్యవస్థల్ని ప్రైవేటీకరించడం, వీలైతే తమ మనుషులకు కట్టబెట్టడం, ప్రైవేటు వ్యక్తులకు లాభం చేకూరేలా పీపీఏలు కుదుర్చుకోవడం ఆయన గతం. జగన్మోహన్ రెడ్డి ఈ వైఖరికి పూర్తిగా భిన్నం. 5 ఏళ్లు మాత్రమే ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ, అందులో 2 ఏళ్ల కాలాన్ని కరోనా వైరస్ కాటేసినప్పటికీ ప్రజాశ్రేయస్సే తన అధికార పరమావధిగా ఆయన చాటుకున్నారు. ఆయన అవలంబించిన విధానాలే ఇందుకు సాక్ష్యం. ఈ సాక్ష్యాన్ని చెరిపివేయటానికి, వారి చరిత్రలను మరిపించటానికి కూటమి సర్కార్ ఎల్లో మీడియా సహకారంతో ప్రయత్నిస్తున్నదన్న అనుమానాలు ఉన్నాయి. ఎన్నికల ముందు మేనిఫెస్టోలో చెప్పిన హామీల నుంచి కూడా జనం దృష్టిని మళ్లించటానికి ప్రయత్నాలు. ఒకటి తిరుపతి లడ్డు వివాదం, అంతకుముందు వైలెన్సు, ఇప్పుడు అదానీ సంఘటన అని కూడా భావించవచ్చు. అందుకోసం ఏదో ఒక నాటకాన్ని నడిపిస్తూనే ఉంటారు. ఇప్పుడు తాజాగా నడిపిస్తున్న కొత్త నాటకం పేరు అదిగో పులి ఇదిగో తోక. కానీ చీకటి శక్తులు కాకిలెక్కలు వేసి అదానీతో ఒప్పందం వల్ల 25 సంవత్సరాల్లో దాదాపు 2 లక్షల కోట్లు అదనపు భారం అని ఒకచోట, 3 లక్షల కోట్ల అదనపు భారం అని మరో చోట పేర్కొన్నారు.
ఆ కథనాల్లో చాలా లోతుగా జాగ్రత్తగా పరిశీలించిన నాకు స్పష్టత లేదు. ఆ కథనాలులో అంటే అబద్ధం మీద బిల్డప్ చేసిన కోటలాగా కనిపిస్తూ ఉన్నది. అందువల్ల అంటే ఇంకా మరికొన్ని సాక్ష్యాధారాలు బయటకు వస్తాయా, ఏమొస్తాయో మనకు తెలియదు. అంటే ఇప్పుడు మనం ఎవరిని తప్పుపట్టలేము, ఎవరికి ఒప్పుపట్టలేము. Let us wait and see. Time will solve many of our questions. మన ప్రశ్నలకు సమయం కాలమే సమాధానం ఇస్తుంది.